Welcome to my channel. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 18వ తేదీ ఆగస్టు నెల 2024వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమోటా దిగుమతి, వాటి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా ముందుగా దిగుమతి విషయానికి వస్తే, ఇక నిన్నటికంటే పోల్చుకుంటే దిగుమతి వచ్చి ఒక 10-15% అయితే పెరగడం జరిగింది. కొన్ని కొన్ని మండీలకైతే పెరిగింది, కొన్ని మండీలు తగ్గినా, కొన్ని మండీలు నిన్నలాగా వచ్చింది. దిగుమతి అయితే ఇంచుమించుగా నిన్నలాగా కొంచెం పెరిగింది అంతే, భారీగా అయితే పెరగలేదు, స్వల్పంగా పెరిగింది. ఇక ధరలు చూసుకుంటే ఇప్పుడు వరకు అయితే ఆరు మండీల యాక్షన్ మొత్తం పూర్తయిన తర్వాత ధరలు చూసుకుంటే, ముందుగా అయితే ఎక్కడైతే క్వాలిటీలు ఏం లేవండి, జస్ట్ నెంబర్ 1 ఐటాలు అయితే ఏం లేవు ఈ ఆరు మండీలోన. ఒక రకంగా ఉండే కాయలు 500, 550 అయితే టాప్ రేట్లు అయితే పలకడం జరిగాయి. ఒక మండీలో చూసుకుంటే దోరుండే కాయ 580 రూపాయలు టాప్ రేట్ పలికింది. ఈ మిగతా మండి అన్ని కాయలు చూసుకుంటే 200 నుంచి 500 లోపలైతే ఎక్కువ ఐటాలు పలికాయని. సెకండ్ క్వాలిటీలు, మిక్సింగ్లు, థర్డ్ క్వాలిటీలు అన్నీ 200 నుంచి 500 లోపల అయితే పలికాయి. ఏమన్నా కొంచెం బాగుండే ఐటమ్ ఉంటే 5, 550, 580 వరకు అయితే ధరలు వెళ్ళాయి. ఇంకా ఈ పొడికాయలు ఇవి చూసుకుంటే 40 రూపాయలు, 50 రూపాయలు, 60 రూపాయలు అయితే పొడికాయలు పలికాయి. ఇంకా ఈరోజు మదనపల్లి మార్కెట్లో చూసుకుంటే చాలా వరకు అయితే క్వాలిటీలు ఏం లేవు. ఇది మామూలుగా అయితే క్వాలిటీలు ఒక నెల నుంచి ఇలాగే వస్తున్నాయి, క్వాలిటీలు తగ్గిపోతున్నాయి, అన్ క్వాలిటీలు అయితే ఎక్కువ వస్తున్నాయి. ఈరోజు కూడా అలాగే జరిగింది. యావరేజ్గా 200 నుంచి 500 లోపల ఎక్కువ, అక్కడక్కడ 5, 550 అంతే అండి ఇప్పుడు వరకు జరిగిన యాక్షన్ పక్కన చూద్దాం. ఇంకా యాక్షన్ అయితే చాలా మండీల వరకు జరగాల్సి ఉంది. ఇంకా నెక్స్ట్ వీడియో అన్ని మండీల యాక్షన్ మొత్తం పూర్తయిన తర్వాత ధరలు ఎలా ఉన్నాయో, టాప్ రేట్ ఎలా ఉందో నెక్స్ట్ వీడియోలో వివరిస్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి, నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.